హలో అందరికీ, welcome to Varada Fashion. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరి డైలీ బ్యూటిఫుల్ అయిన కలెక్షన్తో మీ ముందుకు వస్తున్నాను కదా. ఈ రోజు కూడా మంచి బ్యూటిఫుల్ అయిన కలెక్షన్తో మీ ముందుకు వచ్చాను. అది చూపించాలంటే ఏం చేయాలో తెలుసు కదా, మన వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంతవరకు అయితే ఎవరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ రోజు మీకు శారీస్ కాదండి చూపించేది. వరడా ఫ్యాషన్ అంటే మంచి నమ్మకం. వరడా ఫ్యాషన్ అంటే అసలు ఉందా, వీళ్ళు ఫ్రాడ్ చేస్తారు కావచ్చు, మనం పేమెంట్ వేసాక శారీస్ పంపిస్తారో పంపిస్తా పంపించరో అని మీకు అనిపించవచ్చు. బట్ అలాంటి భయం ఏం అక్కర్లేదండి. మన దగ్గరికి నిన్న ఒక కస్టమర్ వచ్చాడు. చూడండి, దీని డేట్ కూడా చూసుకుంటే నిన్న అండి. అతను బిల్ కూడా చేశాడు. ఎంత? ఒక లక్ష నలభై ఎనిమిది వేల ఆరు వందల ముప్పై ఒక్క రూపాయి అయిందని చూడండి. బిల్ కూడా చూసుకుంటే టోటల్ పేమెంట్ ఇది. డేట్ కూడా చూసుకోండి, కన్ఫామ్గా డేట్ కూడా నిన్నటిదే. బట్ పార్సల్ అయితే రెడీ అవుతుంది. ఇంకా అతను వచ్చాడు, చూశాడు. చూడండి, డైలీ వేర్లో తీసుకున్నాడు, ఫ్యాన్సీలో తీసుకున్నాడు, వర్క్లో తీసుకున్నాడు. మీకు ఒకవేళ జిప్ కవర్లో కావాలంటే ఇలా జిప్ కవర్లో ప్యాక్ చేసి పంపిస్తాము. బాక్స్ కవర్ అయితే అస్సలు ఉండదండి. బాక్స్ చాలా మంది అడుగుతున్నారు, బట్ ఇక్కడ బాక్స్ ప్యాకింగ్ అనేది ఎక్కువ రాదు. మీకు కావాలంటే జిప్ కవర్లు వేసి పంపిస్తాం. ఇట్లా వద్దనుకుంటే ఇంకో ఇట్లా కవర్ ప్యాకింగ్ కూడా వేసి పంపిస్తాం. ఇందులో కూడా మీకు ఒకవేళ జిప్ కవర్లు కావాలి అంటే మాత్రం అందులో కూడా పంపిస్తాం. చూడండి, కెట్లాగ్స్ ఎలా ఉన్నాయి, బ్యాగ్తో ఇట్లనే మనకి చాలా నీట్గా రెడీ చేసి పంపిస్తామండి. సో మీరు ఇది చూశాక ఇప్పుడైనా నమ్మండి, వరడా ఫ్యాషన్ అంటే ఫ్రాడ్ కాదు. వాళ్ళు ఎలా శారీస్ చూపించారో మనకు అలాగే పంపిస్తారని. చాలామంది సూరత్ అంటే ఫ్రాడ్ మేడం, మాకు భయం అవుతుంది, మాకు భయం అవుతుంది అంటారు కదా. అట్లేం ఉండదండి. మన వరడా ఫ్యాషన్లో అయితే మీకు ఏ శారీస్ చూపించామో అవే శారీస్ పంపిస్తామండి. ఎందుకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడే ఉంది కదా. ఇతని పార్సల్ అయితే వచ్చేసి ఇంకా రెడీ కాలే, రెడీ అవుతుంది. రెండు లక్షల సరుకు అంటే మామూలు ఒక టూ డేస్ అన్నా పడుతుంది కదా. నిన్న సాయంత్రమే వచ్చారు, తీసుకున్నారు. సో ఇంకేం, ఇది చూసాక కూడా మీరు ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అన్నీ క్లియర్ చేసుకోండి. ఎందుకంటే మీకు ఏ శారీ చూపించామో అవే శారీస్ పంపిస్తాము. చాలామంది ఐదు వేలతో పదివేలతో కూడా బిల్ చేయొచ్చు అని అంటున్నారు. లక్షలు లక్షలు చేయాలనే రూల్ ఏం లేదు మేడం. ఐదు వేలతో చేయొచ్చు, పదివేలతో చేయొచ్చు. సిఓడి ఆప్షన్ కూడా ఉంది, రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది. మీరు సూరత్లో ఎక్కడ తిరిగినా కూడా సూరత్లో ఏ షాప్లో కాంటాక్ట్ కాండి, మన వరడా ఫ్యాషన్లో దొరికే బెస్ట్ ప్రైస్ అయితే మీకు సూరత్లో ఎక్కడ దొరకదు. ఒకవేళ దొరికినా కూడా అక్కడ ప్రైస్ ఎట్లుంది, మా దగ్గర ప్రైస్ ఎట్లుంది, అక్కడ క్వాలిటీ ఎట్లున్నాయి, మా దగ్గర క్వాలిటీ ఎట్లున్నాయి చూడండి ఒకసారి. చూస్తే మీకే తేడా తెలుస్తుంది. సో అర్థమైంది కదా. ఈరోజు అయితే కలెక్షన్ కాదు, ఇప్పుడే మనకి మోష్మెల్లో శారీస్ కూడా వచ్చాయండి. మోష్మెల్లో అయితే ఇప్పుడు మనకి చాలా ఫేమస్ అవుతుంది. కలర్ చూసుకుంటే కలర్ చార్ట్ ఎంత బాగుందండి. ఒకటి బాగుంది, ఒకటి బాగాలేదని కాదు, చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. ఇంకోటి వచ్చేసి చూడండి, సెకండ్ డిజైన్, ఇది కూడా ఎంత బాగా కనిపిస్తుంది. ఇంకోటి వచ్చేసి పట్టులో అండి, మనకు ప్యూర్ గోల్డెన్ కలర్లో చూడండి, చాలా రీజనబుల్ ప్రైస్లో మన వరడా ఫ్యాషన్లో దొరుకుతాయి. ఇంత తక్కువ ప్రైస్ అంటే మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు. మల్ కాటన్ కావచ్చు, డైలీ వేర్ కావచ్చు, పట్టు కావచ్చు, డోలా కావచ్చు, మీకు ఎలాంటి శారీస్ కావాలంటే అలాంటి శారీస్ మన వరడా ఫ్యాషన్లో దొరుకుతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, బ్యూటిఫుల్ అయిన సరుకు మిస్ చేసుకోవద్దు అనుకుంటే కింద స్క్రీన్ మీద నెంబర్ ఉంది కాబట్టి కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు.
ఆఫ్లైన్లో పర్చేజ్ చేయొచ్చు, ఆన్లైన్లో పర్చేజ్ చేయొచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం? స్క్రీన్ మీద నెంబర్ ఉంది, వెంటనే కాల్ చేయండి. అండ్ నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you so much.